ములకల చెరువులో నకిలీ మద్యం కేసులో కోట్లాది రూపాయల స్కామ్ జరిగిందని ఎవరైతే ఈ జనార్దన్ రావు ఈయన విదేశాల నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అరెస్ట్ అయ్యి ఆయన ఒక వీడియో విడుదల చేస్తే దీని మీద ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా పెద్ద ఎత్తున ఎలివేషన్స్ ఇస్తే మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకో కూటమికి భయపడుతున్నారా, లేదంటే దీని మీద మనం మాట్లాడకూడదు అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ ఈ జనార్దన్ రావు ఆరోపించినట్టుగా లేకపోతే ఆయన ఒక వీడియో చేసిండు, జోగి రమేష్ చెప్తేనే నేను చేశాను, మూడు కోట్లు జోగి రమేష్ ఇస్తానన్నాడు కాబట్టి నేను ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టాను, దీనిని ఖచ్చితంగా జోగి రమేషే దీనికి అంతటికీ బాధ్యుడు, జయచంద్రారెడ్డికి దీనికి ఎటువంటి సంబంధం లేదు అంటూ ఆయన ఒక విడుదల చేశాడు వీడియోని. అసలు పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి జనార్దన్ రావు ఈ వీడియోని ఎలా చేయగలిగాడు, దీ వీడియో చేయడం వెనక ఎవరున్నారు, ప్రభుత్వ పెద్దలు ఉన్నారా అనే విషయాలను ప్రశ్నించడంలో మాత్రం వైఎస్ఆర్సీపీ చాలా వెనకబడే ఉంది.